నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. మేడిగడ్డ ప్రాజెక్టు ఎప్పుడు రెస్టోర్ అవుతుంది? దీనికి ఇంకా స్పష్టమైన సమాధానం అటు అధికారుల దగ్గర కానీ ఇటు ప్రభుత్వం దగ్గర కానీ లేదు. రీజన్ ఏమిటి అంటే కేంద్ర జలవనరుల శాఖ are dam safety authority మొత్తం ఈ రెండింటికి సంబంధించిన అధికారులు ఇంకా కొన్ని సమాచారాన్ని వాళ్ళని అడుగుతున్నారు, వీళ్ళు ఇస్తూనే ఉన్నారు. ఇది ఎప్పటివరకు కొనసాగుతుందో తెలియదు. వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేట్ చేయాలి. అంటే it is on, there is no doubt it is on. Investigate చేస్తున్నారు. చేసి అసలు ప్రాబ్లం ఏమిటి, దీన్ని ఎట్లా రెస్టోర్ చేయాలి అనేది ఇచ్చేసుకోవాలి. రైట్. ఇప్పుడు దీని రెస్టోరేషన్ కాస్ట్ ఎంత ఉంటుంది అంటే it is being told that initially it was told that 350 crores అన్నారు, తర్వాత 500 crores అన్నారు, ఆ తర్వాత ఇంకా ఎంత పెరుగుతుంది ఒకటి, పెరిగితే ఎంత టైం పడుతుంది ఇది రెండోది. ఈ పెరిగి ఇంతకి టైము కంప్లీట్ చేసిన తర్వాత కూడా if the flood comes, ఏది వీళ్ళు మామూలుగా ప్రాజెక్టుని 28 లక్షల క్యూసెక్కుల దీన్ని తట్టుకోవడానికి, నీటి ప్రవాహాన్ని తట్టుకోవడానికి దీన్ని నిర్మించామని చెప్పారు. రైట్. అయితే అంతకన్నా ఎక్కువ వస్తే, లేదా లాస్ట్ టైం కేవలం 24 లక్షల క్యూసెక్లు వచ్చింది అనేది వీళ్ళు చెప్తున్నది. ఏది రెండో సంవత్సరంలోనే 24 లక్షల క్యూసెక్లు వచ్చేసరికి ప్రాజెక్టులో తేడా వచ్చింది. ఏది ఆ తర్వాత 2022 సంవత్సరంలోనే వీళ్ళలో ఒక ఇంజనీర్ దీనికి ఏదో తేడా వస్తుంది అని చెప్పి సరిగ్గా అక్కడే ప్రాబ్లం వచ్చింది అని చెప్తున్నారు. రైట్. సో 24 లక్షల క్యూసెక్లు వస్తేనేది ఎంతైతే, రెస్టోర్ చేసి బాగు చేసిన ప్రాజెక్టు 24 లక్షల క్యూసెక్లు మించి వస్తే తట్టుకోగలుగుతుందా ఒకటి. రెండోది, ఇదంతా ఎట్లుంది అంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఇంటి మధ్యలో రెండు స్తంభాల కింద కుంగాయి అనుకోండి, మీరు ఆ ఇంటిని రిపేర్ చేసుకుని ప్రశాంతంగా ఉండగలుగుతారా? What about it? How safe you are? Yes, వాడు కట్టినవాడు బాగా చెప్తాడు, అయ్యా మీరు సేఫ్, మీకు ఏం బెంగలేదు. కానీ దాంట్లో ఉండమంటే వాడు ఉండడు, మీరు ఉండరు. ఈ పరిస్థితి. అయితే ఇదంతా ప్రజాధనం కనుక ఎవరికి బాధ అంతగా తెలియకపోవచ్చు. But if it is from a personal cost, a people will know what it is, right? So దీని రెస్టరేషన్కి వచ్చేసరికి ఎంత టైం పడుతుంది ఏమిటి అనేది చూడాలి. ఇది గనక రెస్టోర్ కాకపోతే ఏమవుతుంది అంటే మేడిగడ్డ మీద పెట్టిన ఖర్చు 3,600 కోట్లు, సుందిళ్ల మీద పెట్టిన ఖర్చు 2,200 కోట్లు, అన్నారం మీద పెట్టిన ఖర్చు 1,600 కోట్లు. టోటల్గా సుమారు 7,500 కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు. ఇది పాత ప్రభుత్వం దీని మీద. ఇది కనుక రెస్టోర్ కాకపోతే ఈ సుమారు 7,500 కోట్లు నష్టం జరిగి తీరుతుంది. That is one point. Second, you have to think for alternative, right? What is the alternative, how it will work అనేది మళ్ళీ మాట్లాడుతుంది మీ అవధాని.